ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ రాజు ఇంజనీర్ రాజాంగ సిరిసిల్ల జిల్లాగా గారి కార్యాలయంలోని సీనియర్ రెసిడెంట్ గారు జోగినపల్లి భాస్కర్ గారు రూ ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ టీసీపీకి పట్టుబడినారు బాధితుడైన వెంకన్న ఈయన గ్రామము నింగన్నపేట గంభీరావుపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఆ క్రితము కబరిస్థాయికి కాంపౌండ్ వాల్ విర్మించినాడు నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఇరవై వేల కాంపౌండ్ వాళ్ళు విర్మించారు అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఇగా సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారు పంపించడం కోసం ఏడు వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు అంచం ఇవ్వమని చెప్పాడు ఏడు వేల రూపాయలు అంచం ఇస్తూ ఈరోజు आई नहीं रेडन लड़का पटी चले जारी होंगे आई नहीं देख लो स्पेशल कोट एसीटी कोट परिवार कोट लो थोड़ी जैसे ही दिमाग दिल देता हूँ बेस्ट पार्सल लो दिमाग रेडन या गला बस इस तरह से बारिक फाइसले लम्बे समय इच्छा है ना बट लगे हमें नोट नंबर वास्तव में బిల్లు నాలుగు నెలల క్రితం నీకు వచ్చింది ఐదు రెండు దగ్గరికి నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్న లంచం అంచనా ఒక వారం క్రితం ఎనిమిది వేల రూపాయలు లంచం వస్తే మీ పని అయిపోయిన చెప్పి అంటే ఈ గారి మీకు పెడతాము లేకపోతే రెండు ఫైల్ అప్పిందని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తప్పించి ఏడు వేలు వచ్చింది ఎనిమిది వేలు రూపాయలు అంతేస్తానని చెప్పాను ఈరోజు ఏడు వేల రూపాయలు అంతరిస్తూ పట్టించండి